శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారికి ప్రణమిల్లుతూ ముందుగా గురుపాదకులు వీక్షకులకు స్వాగతం అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి అంశము యముని యొక్క జన్మగాథ, రెండవది యమునికి గల శాపము, మూడవ అంశము యమాష్టకం యొక్క మహిమ. ముందుగా యముని యొక్క జన్మగాథని తెలుసుకుందాము. పూర్వం పుష్కర క్షేత్రంలో సూర్యనారాయణమూర్తి ధర్మదేవతను ఉద్దేశించి తపస్సును చేస్తారు. సంతోషించినటువంటి బ్రహ్మమానసపుత్రుడైనటువంటి ధర్ముడు ప్రత్యక్షమయ్యి యమునిగా తాను అవతరిస్తానని వరాన్నిస్తారు. తరువాతి కాలంలో యమధర్మరాజు గారు సూర్యనారాయణమూర్తికి సంతతిగా కలుగుతారు. కొంతకాలానికి సూర్య తేజస్సుని భరించలేక సంజ్ఞాదేవి తన నీడకి ప్రాణాన్ని పోసి తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఉండగా ఛాయాదేవికి సూర్యనారాయణమూర్తికి కూడా సంతానం అనేది కలుగుతుంది. ఛాయాదేవి సంజ్ఞాదేవి యొక్క సంతతి పట్ల నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తూ ఉంటారు. యముడు తల్లిని నిలదీస్తారు. ఆగ్రహించినటువంటి ఛాయాదేవి యముణ్ణి శపిస్తారు. ఈ విషయాన్ని తన తండ్రికి తెలియజేస్తారు యముడు. దివ్య దృష్టితో విషయాన్ని తెలుసుకున్నటువంటి సూర్యనారాయణమూర్తి పరిస్థితిని చక్కదిద్దుతారు. అప్పటికీ యముణ్ణి మాత్రం కాశీకి వెళ్ళి పరమశివుణ్ణి ఉద్దేశించి తపస్సుని చేయమని, తద్వారా శాప విమోచనాన్ని పొందమని ఆదేశిస్తారు. తండ్రి ఆజ్ఞని అనుసరించి కాశీక్షేత్రానికి వెళ్ళి శివధర్మాల్ని పాటిస్తూ తపస్సు చేస్తారు. తత్కారణం చేత ప్రసన్నుడైనటువంటి విశ్వేశ్వరుడు ఆయనకి ప్రత్యక్షమయ్యి శాప విమోచనాన్ని కలిగిస్తారు. అదేవిధంగా దక్షిణ దిక్కుకి పాలకుణ్ణి చేస్తారు. ఇప్పుడు యమాష్టకం యొక్క వైభవాన్ని తెలుసుకుందాము. యమాష్టకం చేసినటువంటి వారు సావిత్రీదేవి. సావిత్రీదేవి యొక్క జన్మ కథని మనం తెలుసుకుందాము. అశ్వపతి అనేటువంటి మహారాజు గారికి సంతతి లేని కారణం చేత ఆయన గాయత్రీదేవిని ఉద్దేశించి దీర్ఘకాలం పాటు తపస్సుని చేస్తారు. దానితో ప్రసన్నురాలైనటువంటి గాయత్రీదేవి ఆవిడికి సావిత్రి అనేటువంటి కుమార్తెని ప్రసాదిస్తారు. ఈ సావిత్రీదేవి బాల్యం నుంచి కూడా పెద్దల పట్ల మర్యాద, ఆచారనిష్ట, అదేవిధంగా తపస్సు మొదలైనటువంటి దివ్య గుణాలని ఉంటారు. ఆవిడ ఏ విధంగా ఆవిడ వయస్సుకి చేరుకుంటారు. ఆ సమయంలో ఆ మహాదేవి యొక్క సూచన మేరకు సత్యవంతుణ్ణి వివాహం చేసుకోవాలని ఆవిడ నిర్ణయించుకుంటారు. సత్యవంతుని గల గండాన్ని తెలిసి కూడా ఆవిడ ఆ మహాదేవి యొక్క ఆజ్ఞ మేరకు పెద్దల యొక్క అనుమతితోటి సత్యవంతుణ్ణి వివాహం చేసుకుంటారు. ఇలా కాలం గడుస్తుండగా సత్యవంతుడి యొక్క మరణించేటువంటి సమయం ఆసన్నమవుతుంది. ఆ రోజు కట్టెలు కొట్టడానికి సత్యవంతుడు అరణ్యానికి వెళ్తుండగా ఆయన్ని అనుసరించి సావిత్రీదేవి కూడా ప్రయాణిస్తుంది. సత్యవంతుడు మరణిస్తాడు. ఆవిడ యొక్క తపస్సు కారణం చేత, పతివ్రత ధర్మం కారణం చేత యమదూతలు ఆవిడ ఉండగా సత్యవంతుని శరీరం నుంచి ప్రాణాలు తీయలేకపోతారు. దీంతో యముడే స్వయంగా అక్కడికి రావాల్సినటువంటి పరిస్థితి కలుగుతుంది. యమధర్మరాజు గారు పాశంతో సత్యవంతుని శరీరం నుండి ప్రాణాలని గ్రహిస్తారు. ఆవిడ యొక్క పతివ్రత ధర్మం చేత, ఆచారనిష్ట, తపస్సు చేత యమధర్మరాజు గారిని చూడగలుగుతుంది, ఆయనతో మాట్లాడగలుగుతుంది సావిత్రీదేవి. యముణ్ణి ఉద్దేశించి ఆవిడ ఈ విధంగా నుతిస్తుంది. మహాత్మా, నీవు నీ తండ్రి అయినటువంటి సూర్యనారాయణమూర్తి పుష్కర క్షేత్రంలో ధర్ముణ్ణి ఉద్దేశించి తపస్సు చేసిన కారణం చేత ఉదయించినటువంటి ధర్మదేవతవి కావున నీవు ధర్మరాజువి. సర్వజీవుల పట్ల సమానమైనటువంటి ధర్మాన్ని పాటిస్తావు కాబట్టి నీవు సమవర్తివి. కాలం చెల్లిన వారి యొక్క ప్రాణాల్ని గ్రహిస్తావు కాబట్టి నీవు కాలుడవి. నీవు జితేంద్రియుడివి, బ్రహ్మ తేజస్సుతో వర్ధిల్లేటువంటి బ్రహ్మజ్ఞుడవి, సంయమని పురాధి నేతవి అయినటువంటి నీకు నా నమస్సుమాంజలి అంటూ అనేక విధాలుగా నుతిస్తూ పతివ్రత ధర్మాల్ని చెబుతూ భర్త ప్రాణాల్ని అర్థిస్తుంది. ధర్మరాజు గారు అనేక వరాల్ని ప్రసాదించినప్పటికీ కూడా తన భర్త ప్రాణాల్ని ప్రసాదించమని, స్త్రీకి పతివ్రత ధర్మమే ఉత్తమమైనదని స్త్రీ ధర్మాల్ని వివరిస్తూ కాలం యొక్క తత్వాన్ని ఉద్దేశించి యమాష్టకాన్ని చేస్తుంది సావిత్రీదేవి. దీనితో యమధర్మరాజు గారు ప్రీతి పొంది సావిత్రీదేవికి భర్త ప్రాణాల్ని తిరిగి ప్రసాదిస్తారు. అంతేకాకుండా ఆవిడ తండ్రి అయినటువంటి అశ్వపతికి సంతానం మగ సంతతి లేని కారణం చేత మగ సంతతిని అలాగే వంశ వృద్ధిని వరంగా ప్రసాదిస్తారు. సత్యవంతుని యొక్క రాజ్య వైభవాన్ని కూడా తిరిగి ప్రసాదిస్తారు యమధర్మరాజు గారు సావిత్రీదేవి యొక్క కృతి చేత. మహిమాన్వితమైనటువంటి యమాష్టకాన్ని చదువుకోవచ్చు, చదవలేనటువంటి వారు కనీసం వినొచ్చు. అంతేకాదు, మంగళవారము, అష్టమి, చతుర్దశి వంటి తిథుల్లో ఈ యమాష్టకము చేసినట్లయితే వారికి అకాల మృత్యు దోషాలు పోతాయి, పితృదేవత అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి పాఠాలు మనకి ఇప్పుడు మాధ్యమాల్లో దొరుకుతాయి. ఆ ధర్మదేవత యొక్క అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి.